IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. ఇండియాని బెదిరించినటువంటి నాటో చీఫ్ హెచ్చరికలు జారీ చేసింది భారతదేశానికి. రష్యాతో ఎనర్జీ ట్రేడ్ ఆపాల్సిందిగా నిన్న పేపర్లో అదే India chief warning to Indian prime minister or India. ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటి అని అంటే, అసలు who is NATO chief, ఇండియాని బెదిరించడానికి ఆయనకున్నటువంటి సర్వహక్కులు ఏంటి, అది పక్కన పెట్టేద్దాం. అసలు భారత్, చైనా లాంటి దేశాలకు, అలాగే బ్రెజిల్ లాంటి దేశాలకు నాటో చీఫ్ హెచ్చరిక జారీ చేయడం ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. రష్యాతో గనక మీరు ఎనర్జీ ట్రేడింగ్ గనక కొనసాగిస్తే మీపై సుంకాల మోత మోగుతుంది, అంటే పన్నుల మోత అధికమవుతుంది, తప్పదు అనేది ఒక ఆయన ఇచ్చినటువంటి ఒక వార్నింగ్ లాగనమాట. అంటే మనం రష్యా నుంచి కనుక ఆయిల్, గ్యాస్ లాంటివి కనుక కొనుగోలు చేసినట్లయితే భారత్ లాంటి దేశాలపైన కూడా డబల్ అంటే రెండింతలు పన్నులు విధించాల్సి వస్తుంది ఉత్పత్తులపైన అనేది చేసింది. ఆల్రెడీ కొంతకాలం యుఎస్ ప్రెసిడెంటు చేశారు, ఆల్రెడీ కొనసాగుతుంది, దాన్ని హోల్డ్లో ఉంచారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ స్టేట్మెంట్ తెరపైకి వచ్చింది రీసెంట్గా నాటో చీఫ్ వ్యాఖ్యలతో. నిజానికి అసలు రష్యా ఉక్రెయిన్ వారు మనం చెప్తే జరుగుతుందా, లేకపోతే మనం ఆపగలిగేదా? నిజానికి చెప్పాలి అంటే రష్యా ఉక్రెయిన్ వారిని ఆపగలిగే శక్తి ఒక యూరప్ అండ్ అమెరికాలకు మాత్రమే ఉన్నాయి. మనం చెప్పినంత మాత్రాన పుతిన్ ఉక్రెయిన్ పైన వారు ఆపడం జరగదు. అలాగే మనం చెప్తే అది వారు మొదలు పెట్టలేదు. అసలు పుతిన్ క్లారిటీగా చెప్పాడు, నా యుద్ధం అనేది యుక్రెయిన్ మీద కాదు, యుక్రెయిన్ వెనకాల ఉన్నటువంటి అమెరికా, యూరప్ దేశాలు, నాటో దేశాల మీద నా వారు, అంతేగాని యుక్రెయిన్ మీద కాదు అని చాలా క్లియర్గా చెప్పాడు. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా యూరోప్ కంట్రీస్ అనేవి రష్యా నుంచి గ్యాస్ అండ్ పెట్రోలియాన్ని కొనుగోలు చేస్తున్నాయి, మరోపక్క యుక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేస్తున్నాయి ఈస్టర్న్ కంట్రీస్. ఇదే అంశాన్ని భారత్ నేరుగా ప్రశ్నించడం నాటోకి నచ్చలేదు. అలాగే నాటో చేసినటువంటి హెచ్చరికలను కూడా లెక్క చేయకుండా తిరస్కరించింది. మేము ఖచ్చితంగా దేశాల భద్రతను దృష్టిలో పెట్టుకొని, దేశ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా నా దేశ ఇంధన అవసరాలను దృష్టిలో పెట్టుకొని, అంటే ఇక్కడ ఉన్నటువంటి కంట్రీ పీపుల్ ఇంధన అవసరాలను దృష్టిలో పెట్టుకొని మేము కొనసాగాల్సి ఉంటుంది, ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మీరు చెప్పినంత మాత్రాన మేము ఈ ఎనర్జీ ట్రేడింగ్ అనేది ఆపలేము, అక్కడి నుంచి గ్యాస్ పెట్రోలియం కొనుగోలు చేయకుండా ఆపలేయడం అనేది భారత్ చెప్పినటువంటి వ్యాఖ్యలు. అయితే ఈ వ్యాఖ్యలు దేనిని ఉద్దేశిస్తున్నాయి అని అంటే, రష్యాకి financial support China, Brazil, India లాంటి దేశాలు అక్కడ నుంచి ఇంధన సరఫరా చేసుకోవటం వల్ల వాళ్ళకి ఫైనాన్షియల్గా బలాన్ని చేకూరుస్తున్నారనేది నాటో వాదన. అయితే ఆ యుద్ధాలు జరుగుతున్నవి మా కారణంగా కాదు, యుద్ధాలు మమ్మల్ని చూసి చేయట్లేదు, యుద్ధాలకి మాకు సంబంధం లేదనేది చైనా, బ్రెజిల్, ఇండియా లాంటి కంట్రీలు వినిపిస్తున్నట్టు వాదన. ఏదేమైనప్పటికీ కూడా ఫస్ట్ మారాల్సింది ఏంటంటే eastern countries, Europe countries ఏవైతే ఉన్నాయో డబుల్ స్టాండ్స్. మీరు ముందు ఆ డబుల్ స్టాండ్ని వీడండి. నాటోలో మనం ఏమైనా సభ్యత దేశాలమా? కాదు. నాటోలో సభ్యత్వం ఉన్న దేశాలైనటువంటి యూరప్, అమెరికాలోనేమో రష్యా నుంచి ఇంధన ఈ ఎనర్జీ ట్రేడింగ్ని జరపచ్చు, ఉత్పత్తులు ఎగుమతులు దిగుమతులు రవాణా వ్యవస్థను నడపచ్చు. కానీ మా దేశాలు మాత్రం చైనా, బ్రెజిల్ లాంటి ఇండియా లాంటి దేశాలకు మాత్రం హెచ్చరికలు జారీ చేస్తారు. రష్యాకి ఏ విధమైనటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిపినా, రష్యా బలపడటానికి సంబంధించిన ఏ వాణిజ్య ఉత్పత్తులు ఎగుమతులు దిగుమతులు చేయకూడదు. ముఖ్యంగా గ్యాస్, పెట్రోలియం లాంటి ఎనర్జీ ట్రేడింగ్స్ అస్సలు జరపొద్దు అనేది మనకి హెచ్చరిక జారీ చేస్తారు. ఇది ఎక్కడి న్యాయం? సో కాబట్టి ఫస్ట్ మీ స్టాండ్ని మార్చుకోండి. అటు ఓ పక్కన రష్యా నుంచి గ్యాస్ కొనుగోలు చేస్తున్నారు, ఇంకో పక్క ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేస్తున్నారు. మీరైతే మీ స్టాండ్ ప్రకారం నడవచ్చు. మాలాంటి ఈ ఎనర్జీ ట్రేడింగ్ మీద అంటే ఇంధన వ్యవస్థ మీద ఆధారపడినటువంటి దేశాలు మాత్రం కామ్గా కూర్చోవాలి అంటే ఎలా? సో we don't care అన్నట్టుగా కూడా సమాధానం వెళ్ళింది. మీ వ్యాఖ్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎంత హెచ్చరించినా సరే మా విధానంతో మా దేశానికి కావాల్సినటువంటి ఇంధన అవసరాలను సమకూర్చుకోవటానికి మాత్రమే మేము ఇతర దేశాలతో సత్సంబంధాలు, స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తూనే ఉంటాము. యుద్ధాలు అనేవి ఆయా రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సమస్య. వాటిని పరిష్కరించాల్సింది ఇండియాలోనో లేకపోతే బ్రెజిల్నో లేకపోతే చైనా లాంటి దేశాలు మాత్రమే కాదు, ఇది అందరి బాధ్యత కూడా. అటువంటప్పుడు మేము మాత్రమే ఎందుకు సుంకాలకు బలి కావాల్సి ఉంటుంది? మీరు చేసే హెచ్చరికలను మేము బేఖాతరు చేస్తున్నాము, ఎటువంటి సమస్య లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా ఇండియా సమాధానం చెప్పడం నాటోకి ఇప్పుడు రుచించటం లేదు. ఏదేమైనా నాటో చేసిన ఈ వ్యాఖ్యలు, అలాగే ఇండియాకి ఇట్లా వార్నింగ్ ఇవ్వటం అనేది ముఖ్యంగా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. అదే రీతిలో ఇండియా కూడా నాటోకి సమాధానం తిరిగి చెప్పింది. మొత్తానికి నాటో దేశాల ఈ డబుల్ స్టాండ్ ఏదైతే ఉందో రానున్న కాలంలో ఈ ఉత్పత్తి దిగుమతులు ఎగుమతులకు సంబంధించి ఒక పెద్ద రెవల్యూషన్ రాబోతోంది. రష్యాకి సపోర్ట్ చేసే దేశాలన్నిటిపైన నిజంగానే అధిక సుంకాలు విధించినట్లయితే ఈ దేశాలన్నీ మరి ఏ స్టాండ్ తీసుకుంటాయి, అమెరికా, యూరోప్ లాంటి దేశాలకు ఏ రకంగా సమాధానం చెప్తాయో చూడాలి. సో ఇది పరిస్థితి. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.